వేదికను అలంకరించిన సీనియర్ pyramid మాస్టర్స్ అందరికీను, ముఖ్యంగా మన ఆదిగురు పితామహ Patriji గారికి అందరికీ నా ఆత్మాభివందనాలు. నా పేరు శివరాం. నేను కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం నుంచి వచ్చాను. నేను 2005 నుంచి pyramid స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో యాజ్ ఎ గ్రాఫిక్ డిజైనర్గా సేవలు అందిస్తూ ఉన్నాను. గత 10 ఏళ్ళ నుంచి ముమ్మరంగా పనిచేస్తూ ఉన్నాను గురువుగారితో రకరకాల విభాగాల్లో. రీసెంట్గా బాలి, ఇండోనేషియా కూడా వెళ్ళేసి అక్కడ కూడా మన ధ్యాన ప్రచార కేంద్రంలో వర్క్ చేసి రావడం జరిగింది. నేను కమలాపురం నుంచి పాల్గొనాలని చాలా ఇష్టంగా స్వచ్ఛందంగా ముందుకు రావడం జరిగింది. ధ్యానానికి మునుపు, ధ్యానానికి తరువాత అన్నట్లుగా ప్రతి వ్యక్తి జీవితము మహాద్భుతంగా తీర్చిదిద్దుకోబడుతుంది. ధ్యానానికి ముందు అస్తవ్యస్తంగాను సరికాని ఎంపికలతోటి గందరగోళంగా ఉండేది. dhyanam వచ్చిన తర్వాత ఆ స్పష్టత వలన సరైనటువంటి ఎంపిక, జీవితంలో అన్ని ఆనందాలు కూడా మనల్ని వెన్నంటుతూ వస్తాయి. సో మనం ఒక్కళ్ళమే ఆనందంగా ఉంటే సరిపోదు, సమాజంలో అందరూ ఆనందంగా ఉండాలంటే మనకంటూ ఒక పటిష్టమైన వ్యవస్థ, ఒక ఉజ్వలమైన నాయకులు కావాలి. అందుకు pyramid మాస్టరే సరైనటువంటి అర్హుడని నేను ఫీల్ అవుతున్నాను. బయట వ్యవస్థలో సరికాని ఎంపికలు, సరికాని ఇదితోటి ఎంతో నష్టాలకు, ఎంతో ఇబ్బందులకు గురవుతూ ఉంది భూమండలం. ఇక దానికి కాలం చెల్లింది. pyramid మాస్టర్ కంకణం కట్టుకున్నారు. దేశవ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ pyramid మాస్టర్స్ స్వచ్ఛందంగాను, ఇండైరెక్ట్గాను, డైరెక్ట్గాను వచ్చి వారి వారి విశేషమైన సేవలు అందిస్తూ అద్భుతంగా ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రభంజనాన్ని, ఈ యొక్క ఆధ్యాత్మిక వికాసాన్ని నెలకొల్పబోతున్నాము. ఇందుకు ప్రకృతి, ఆస్ట్రల్ మాస్టర్స్ అందరి యొక్క సహాయ సహకారాలు మనకి విశేషంగా ఉన్నాయి. అందుకు మన వ్యక్తిగత జీవితాలే నిదర్శనం. నిర్భయంగా అద్భుతంగా మనం ముందుకెళ్దాం. సహకరించిన మీ అందరికీ thanks.